Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మనము తెలుసుకుంటున్న అంశము జారెద్ కోరీ kushner, ఈయనే antichrist, ఈయనే అబద్ధ క్రీస్తా అన్న విషయం గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇది మొత్తము త్రీ పార్ట్ సిరీస్. మొదటి పార్ట్ నిన్న సాయంత్రము ఐదు గంటలకు రిలీజ్ చేయడం జరిగింది. మరి మీలో చాలా మంది చూశారు అని నేను నమ్ముతా ఉన్నాను. ఎవరైనా చూడని వారుంటే ఆ లింక్స్ను డిస్క్రిప్షన్లోను అలాగే ఫస్ట్ కామెంట్లోను అలాగే ఎండ్ టైటిల్స్లోనూ పెట్టే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా దాన్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ రోజు మనము మాట్లాడుకుంటుంది రెండవ భాగము. మూడవ పార్ట్ రేపు సాయంత్రం ఐదు గంటలకు రిలీజ్ అవుతుంది. కాబట్టి మీరు మిస్ అవ్వకూడదంటే ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ యొక్క అంశం గురించిన మీ అభిప్రాయాలు, మరి kushner ఎవరైతే ఉన్నారో ఆయన antichrist అని మీరు భావిస్తా ఉన్నారా లేదా అని మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. Jesus Christ is coming very soon అన్న విషయాన్ని కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే ప్రియులారా, antichrist గురించి సుమారుగా పదిహేనుకు పైగా వీడియోలు ఇన్ డీటెయిల్డ్ అతన్ని మనం ఎలా గుర్తుపట్టాలన్న విషయాల గురించి వీడియోలు చేయడం జరిగింది. వాటి లింక్స్ అన్నింటినీ కూడా కింద ఇచ్చే ప్రయత్నం చేస్తాం, వాటిని కూడా మీరు ఒకసారి చూడండి. అయితే ప్రియులారా, ఇంకా విషయంలోనికి వెళ్ళినట్లయితే నిన్న రిలీజ్ అయిన ఫస్ట్ పార్ట్లో జారెద్ కోరీ kushner ఈయనే antichrist, ఈయనే antichrist అనుకోవటానికి కలిగిన కారణాలు ఏమిటి, అలాగే అతని బ్యాక్గ్రౌండ్ ఏమిటి అనేది మనం చాలా క్లియర్గా డిస్కస్ చేసాం. అయితే ఈ రోజు ఈ రెండవ పార్ట్లో జారెద్ కోరీ kushner ఈయనే antichrist, ఈయన వెనకాల ఉన్న సెటానిక్ యాంగిల్ని మనం డిస్కస్ చేయబోతున్నాం. అయితే పిల్లరా, ఈ వీడియోలో ఉపయోగించబడుతున్న లాంగ్వేజ్ కొంచెం టఫ్ లాంగ్వేజ్, ఇమీడియట్గా అర్థం చేసుకోవటానికి కొంచెం కష్టతరం అవుతుంది. కాబట్టి పూర్తిగా మీ దృష్టి దీని మీద కేంద్రీకరించి వినవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. అయితే ఇక కంటెంట్లోనికి మనం వెళ్ళినట్లయితే ప్రియులారా, మరి జారెద్ కోరీ kushner ఈయన గురించి ఆల్రెడీ చెప్పాను. ఈయన యుఎస్కు సంబంధించిన వ్యక్తి, ట్రంప్ యొక్క అల్లుడు, ట్రంప్ కుమార్తె అయిన ఇవాంకా యొక్క భర్త. అయితే ప్రియులారా, ఈయనను antichrist గా ఎందుకు అనుకుంటా ఉన్నారు అన్న విషయాలను టకటక మనం ఒకదాని వెనకాల ఒకటి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మొదటి విషయం ఏమిటంటే, ఈయన నివాసం ఉంటున్న బిల్డింగ్ పేరు, ఎక్కడ నివాసం ఉంటా ఉన్నారంటే న్యూయార్క్ లో ఫిఫ్త్ అవెన్యూలో building number six six six. మీరు విన్నది కరెక్టే, ఆరు వందల అరవై ఆరు నెంబర్ కలిగిన బిల్డింగ్ లో ఈయన నివాసం ఉంటా ఉన్నారు. అయితే ఆరు వందల అరవై ఆరు ముద్ర గురించి బైబిల్లో రాయబడి ఉన్న అంశాలన్నీ కూడా మనకి తెలుసు. అయితే రెండు వేల ఏడవ సంవత్సరంలో ఈ బిల్డింగ్ ని వీరు పర్చేస్ చేయడం జరిగింది. అప్పుడున్న మార్కెట్ రేటు కంటే మూడు రెట్లు మరి వెచ్చించి kushner మరియు అతని ఫ్యామిలీ ఈ బిల్డింగ్ ని పర్చేస్ చేశారు. అయితే ప్రియులారా, వీరు ఈ బిల్డింగ్ ని కొనుక్కోవడానికంటే ముందు ఆ బిల్డింగ్ లో లూసెంట్ టెక్నాలజీస్ అనే ఒక కంపెనీ ఉండేది. లూసెంట్ అనేది లూసిఫర్ యొక్క లాటిన్ నేమ్ అన్నమాట. అలాగే ఆ లూసెంట్ టెక్నాలజీస్ యొక్క సింబల్ని కనుక మనం గమనించినట్లయితే మీకు స్క్రీన్ పైన కనిపిస్తా ఉంది, దాన్ని ఉరోబోరస్ అంటారు. అయితే ఆ కంపెనీ యొక్క లోగో అది, సింబల్ అది. ఉరోబోరస్ అంటే ఏమిటంటే మీకు కనిపిస్తుంది చూడండి, ఎయిట్ సింబల్ అడ్డంగా పెట్టినట్టు ఉంటుంది. దాంట్లో ఉన్న పాము ఆకారము, ఆ పాము తల దాని తోకను కొరుకుతున్నట్టుగా మీకు క్లియర్గా కనిపిస్తా ఉంది. దాన్ని మీరు చూసే ప్రయత్నం చేయండి. అయితే ప్రియులారా, ఈ ఆరు వందల అరవై ఆరు అనే సంఖ్య గల ఇంటిని రెండు వేల ఏడులో ఈయన కొనటం జరిగింది. అప్పటి నుంచి ఈయన చాలా క్రిటిసిజంను కూడా ఎదుర్కొన్నారు. ఇది మొదటిది. ఇంకా రెండవ విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈయన యొక్క ఫ్యామిలీ తల్లిదండ్రులు ఆర్థోడాక్స్ జ్యూస్ అయి ఉన్నారు. అలాగే రబ్బీలు కూడా చాలా రెస్పెక్ట్ఫుల్ గా చూసే ఒక మంచి ఫ్యామిలీ. అలాగే ఇప్పుడున్న మన ఇజ్రాయెల్ ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో బెంజమిన్ నెతన్యాహు, ఆయనకు చాలా క్లోజ్ రిలేటివ్స్ ఈ ఫ్యామిలీ అన్న విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. అయితే పిల్లారా, జారెద్ కోరీ kushner ఈయన యొక్క హీబ్రూ నేమ్, జూయిష్ నేమ్ ఏంటి అంటే యో ఎల్ హాఈమ్. ఇతని యొక్క జూయిష్ నేమ్ యో ఎల్ హాఈమ్. జూయిష్ కబాలా ప్రకారము రాబోతున్న మెస్సియా పేరును కూడా వారు యో ఎల్ హాఈమ్ గా వారు పిలుస్తారు అన్న విషయాన్ని ఇక్కడ జాగ్రత్తగా మనము గమనించాల్సిన అవసరం ఉంది. ఇది రెండవ విషయం. ఇక మూడవ విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే రీసెంట్ గా ఇజ్రాయేల్ దేశంలో వారు వారి యొక్క న్యూ ఇయర్ ని జరుపుకోవటం జరిగింది. అయితే ప్రియులారా, ఆ న్యూ ఇయర్ సందర్భంగా రబ్బీలు ఆన్ రికార్డు చేసిన కామెంట్స్ ఏమిటంటే, this is the last new year without the Messiah అని వారు కామెంట్ చేశారు. మా మెస్సియా లేకుండా మేము జరుపుకుంటున్న ఆఖరి న్యూ ఇయర్ ఇదే అని వారు కామెంట్ చేశారు. అంత మాత్రమే కాక మా మెస్సియా ఎవరో మాకు తెలుసు, మేము ఆయనతో ఇప్పటికే మాట్లాడటం జరిగింది, అతి త్వరలోనే మీ ముందుకు ఆయన రాబోతా ఉన్నాడు, తన్ను తాను ప్రత్యక్షపరుచుకుంటాడని Jewish rabbis on record new year రోజున చెప్పిన స్టేట్మెంట్స్ కూడా రికార్డు అయినాయి. ఇది మూడో విషయము. అయితే ప్రియులారా, ఇంకా మరి ఈ Jared Corey Kushner antichrist అనుకోవటానికి అనేక మందికి భావించడానికి కలిగిన కారణాలను నేను అన్వేషిస్తాను. ఇంకొన్ని విషయాలను కనుక మనం చూసినట్లయితే రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పదహారు వరకు ఓటర్స్ లిస్ట్లో ఈయన యొక్క జెండర్ మేల్గా కాదు ఫీమేల్గా ఉంది. అంటే ఈయన ఒక స్త్రీగా ఓటర్ లిస్ట్లో నమోదు చేయబడ్డాడు ఆ కాలములో. దానికి సంబంధించిన న్యూస్ ఆర్టికల్ను కూడా మీరు చూస్తా ఉన్నారు. దానియేలు గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం కనుక మనం చూసినట్లయితే అతడు స్త్రీ కాంక్షిత దేవతలను లక్ష్య పెట్టడు అని రాయబడి ఉంది. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ లో nor he has desire for women అన్న విషయాన్ని అక్కడ రాశారు. ఈ వచనాన్ని ఆధారంగా చేసుకుని చాలా మంది ఇతడు గే అయి ఉండొచ్చు అని కూడా కొన్ని సిద్ధాంతాలను గతంలో ప్రపోజ్ చేశారు. ఏదేమైనప్పటికీ ఆ విషయం ఇప్పుడు మనకి అప్రస్తుతం. ఇంకొన్ని డీటెయిల్స్ లోనికి మనము వెళ్ళే ప్రయత్నము చేసినట్లయితే ఈ జావెద్ కోరీ kushner వీరి వెనకాల ఉన్న సెటానిక్ యాంగిల్ని కనుక మనం ఆలోచన చేసే ప్రయత్నము చేసినట్లయితే వీరి వెనకాల ఉన్న కబలిస్టిక్ యాంగిల్ మనకు క్లియర్గా కనిపిస్తుంది. అంటే జూవిష్ కబాలా అనేది అది యొక్క ఏన్షియంట్ బుక్. మరి అందులో ఏముంటదంటే అందులో ఉన్న కొన్ని కోడ్స్, అలాగే కొన్ని సిచ్యువేషన్స్ని, ఆ యొక్క టైటిలింగ్స్ని అనలైజ్ చేసి యూదులు జరిగిన విషయాలను అలాగే భవిష్యత్తులో జరగబోతున్న విషయాలను డీకోడ్ చేసే ప్రయత్నం చేస్తారు. దాన్ని జూయిష్ కబాలా అంటారు. అది యొక్క మన జూయిష్ మిస్టిక్ ఎడిషన్ గా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ప్రియులారా, ఈ కోరి kushner ఎవరైతే ఉన్నారో ఈయన యొక్క బ్యాక్గ్రౌండ్ క్లియర్ గా ఆ కబలిస్టిక్ బ్యాక్గ్రౌండ్ మనకి కనిపిస్తుంది. అయితే ఈ కబలిస్టిక్ సోర్సెస్ అన్నిటికీ కూడా గతంలో ఆయన నాలుగు లక్షల యుఎస్ డాలర్లను కూడా గిఫ్ట్ గా ఇవ్వటం జరిగింది. ఆ విషయాన్ని మనము గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి. అయితే ప్రియులారా, ఈ కబలిస్టిక్ యాంగిల్ గురించి ఇంకా కనుక మనం ఆలోచించినట్లయితే ఈ జూయిష్ మిస్టిక్ బుక్ ఏదైతే ఉందో, ఈ కబలిస్టిక్ టీచింగ్స్ ఏవైతే ఉన్నాయో అమెరికాలో చాలా మంది పాప్ స్టార్స్ ఇంతకు ముందే ఈ కబలిస్టిక్ టీచింగ్స్ పక్షాన వారు ఆకర్షితులయ్యారు. మనం కనుక చూసినట్లయితే యుఎస్ పాప్ స్టార్స్ లో మడోనా, అలాగే బ్రిట్నీ స్పియర్స్ మనందరికీ బాగా తెలుసు. వారు ఈ కబలిస్టిక్ టీచింగ్స్ వైపు ఆకర్షితులయ్యారు. అలాగే వారి చేతికి కూడా ఎప్పుడూ కూడా ఒక రెడ్ బ్రాస్లెట్ ఉంటుంది. అయితే రెడ్ బ్రాస్లెట్ వారు ఏమి నమ్ముతామంటే నెగిటివ్ ఫోర్సెస్ నుంచి ఇది తమను కాపాడుతుందని వారు నమ్ముతారు. అలాగే ఈ జారెద్ కోరి kushner ఇతడు ట్రంప్ యొక్క అల్లుడని మీకు చెప్పాను. అలాగే ట్రంప్ యొక్క కుమార్తె అయిన ఇవాంకా ట్రంప్ని ఇతడు వివాహము చేసుకున్నాడని గడిచిన వీడియోలో మీకు నేను ఆల్రెడీ తెలియజేయటం జరిగింది. ఇప్పుడు స్క్రీన్ పై ఉన్న ఫోటోని మీరు చూడండి. ఈ ఇవాంకా ట్రంప్ కూడా ఈ కబలిస్టిక్ బ్యాక్గ్రౌండ్ కి ఆకర్షితురాలైంది. రెండు వేల ఏడవ సంవత్సరము ఆ ప్రాంతంలోనే ఈమె ఒక జ్యూగా, ఒక యూదురాలిగా తన మతాన్ని కూడా మార్చుకున్న విషయము మనకు బాగా తెలుసు. ఇప్పుడు ఆమె చేతికి కూడా మీరు చూసినట్లయితే ఈ కబలిస్టిక్ బ్యాక్గ్రౌండ్ కలిగిన ఈ రెడ్ ఆ రింగ్ ఏదైతే ఉందో, ఆ యొక్క బ్రాస్లెట్ ఏదైతే ఉందో ఈమె కూడా ధరించుకుంటున్న సందర్భాలు మీకు క్రిస్టల్ క్లియర్ గా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ప్రియులారా, మొత్తము ఈ విషయాలన్నిటినీ కూడా మనము క్రోడీకరించి చూసినట్లయితే ఒకటి, ఇతడు కొన్న ఆ బిల్డింగ్ దాని నెంబరు ఆరు వందల అరవై ఆరు, అలాగే ఇతని కొన్న హీబ్రూ నేము, అలాగే రబ్బీలు క్రిస్టల్ క్లియర్ గా మెస్సయ్య లేకుండా మేము జరుపుకుంటున్న ఆఖరి న్యూ ఇయర్ అని ప్రకటించటము, ఇంకా ఇతడి వెనకాలన్న మిస్టిక్ కబలిస్టిక్ యాంగిల్ ని కూడా మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేసాం. ఇంకా ఇప్పుడు కనుక చూసినట్లయితే ప్రియులారా, వరల్డ్ పొలిటికల్ స్క్రీన్ మీద ఇప్పుడు పొలిటికల్ స్క్రీన్ మీద అత్యంత ప్రభావితము చూపించే వ్యక్తి ఈ జారెద్ కోరీ kushner. ఇతడు ప్రత్యక్షముగా పొలిటికల్ స్క్రీన్ పైన కనిపించకపోయినా వెనకాల నుండి అనేకమైన విషయాలు జరిగించేది ఇతడు అని క్లియర్ గా కనిపిస్తుంది. రష్యాతో జరిగే నెగోషియేషన్స్ అయినా, చైనాతో జరిగే నెగోషియేషన్స్ అయినా, అరబ్బులతో జరిగే నెగోషియేషన్స్ అయినా, ఇంకా చెప్పాలంటే మిడిల్ ఈస్ట్ కు సంబంధించిన ప్రతి కార్యకలాపాల్లోనూ ఇతని యొక్క ముద్ర, ఇతని యొక్క ఆలోచనలు, ఇతడు చురుగ్గా పాల్గొంటున్న విధానము మనకి క్రిస్టల్ క్లియర్ గా కనిపిస్తుంది. అయితే గడిచిన వీడియోలోనే నేను చెప్పడం జరిగింది, antichrist అనేవాడు ఎప్పుడు వస్తాడు అంటే ప్రపంచము అంటే బైబిల్ ఏం చెబుతుందంటే మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు అప్పుడు బయలుపడతాడని. అంటే ప్రపంచమంతా యుద్ధములతో అల్ల కల్లోలముగా ఉన్న కాలములో ఆ సమయములోనే ఈ antichrist అనే వ్యక్తి దర్శనమిచ్చే ప్రయత్నం చేస్తాడు. అయితే ఆ కల్లోలాన్ని ఆపే ప్రయత్నం చేసి శాంతి ఒప్పందాన్ని తీసుకుని నేను ప్రపంచ శాంతి దూతనని అనేక మందికి ఫేక్గా అతడు తన్ను తాను చూపించుకుని యుద్ధాలను కొంతకాలము ఆపివేసే ప్రయత్నం చేస్తాడు. అమాయకులైన యూదులు ఇంకా చాలా మంది ఇతడు నిజంగానే వారి మెస్సయ్య అని, అలాగే శాంతి దూత అని నమ్ముతారు. ఇది ఇక్కడున్న బ్యాక్గ్రౌండ్. ఒక మాట మనం బైబిల్లో నుండి చదివే ప్రయత్నం చేద్దాం. మొదటి తెస్స తెసలోనికీలకు పౌలు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుతా ఉన్నాను. మొదటి తెస్సలోనిక ఐదవ అధ్యాయము మూడవ వచనము. లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికముగా నాశనము తటి తటస్థించును గనుక వారెంత మాత్రము తప్పించు కొనలేరు. ప్రియులారా, ప్రపంచమంతా కూడా అమ్మ పరిస్థితులు అన్నీ చాలా బాగా ఉన్నాయి, చాలా ప్రశాంతంగా ఉంది, శాంతి నెలకొల్పబడింది అని ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకో చేస్తూ ఉండగా హఠాత్తుగా పరిణామాలు అంత్యకాలములో సంభవిస్తాయి అని విషయాన్ని ఇక్కడ క్లియర్గా రాశారు. ప్రభువు యొక్క రాకడ దినము గురించి క్లియర్గా వ్రాయబడి ఉంది. అలాగే ప్రియులారా, మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు ఆ పాప పురుషుడు బయలుపడితే కానీ ఆ దినము రాదు అని బైబిల్ క్రిస్టల్ క్లియర్గా చెబుతా ఉంది. అయితే ప్రియులారా, మనం గమనించినట్లయితే బయట ఉన్న పరిస్థితులు, రష్యా ఉక్రెయిన్ యుద్ధము, ఇజ్రాయేల్ మిడిల్ ఈస్ట్ వార్ మనకు కనిపిస్తుంది. భ్రష్టత్వము కలిగిన పరిస్థితులు మన కళ్ళ ముందు క్లియర్ గా కనిపిస్తా ఉన్నాయి. ఇంకొక వైపున మనం చూసినట్లయితే జారెద్ కోరీ kushner ఈయన ఎవరైతే ఉన్నారో ఈయన యొక్క ధ్యేయము కొన్ని ఇంటర్వ్యూలో ఆల్రెడీ చెప్పడం జరిగింది. మిడిల్ ఈస్ట్ లో శాంతిని నెలకొల్పటము, అలాగే యూదుల మూడవ మందిరము కడితే కట్టుట తాను చూడాలనుకుంటా ఉన్నానన్న తన అభిమతాన్ని చాలా సార్లు ఇతడు ప్రకటించడం జరిగింది. కాబట్టి మిడిల్ ఈస్ట్ లో పీస్ ఏదైతే ఉందో, మధ్య ప్రాచ్యములో శాంతి కొరకు ప్రయత్నిస్తున్న వ్యక్తి జారెద్ కోరీ kushner. అయితే ట్రంప్ కాలంలో వచ్చిన అబ్రహాం అకార్డ్స్ ఆ కాలము నుండి కూడా ఇప్పటి వరకు ఆ కృషి ఇతడు జరిగిస్తా ఉన్న విధానము మనకి క్లియర్ గా కనిపిస్తుంది. అయితే ప్రియులారా, ఈ వీడియోలో ఇప్పటి వరకు జారెద్ కోరీ kushner ఇతనే ప్రపోజ్డ్ antichrist అని, క్రీస్తు విరోధి ఇతడే అని ప్రపంచము భావించడానికి కలిగిన కారణాలు, అలాగే ఆ యొక్క ప్రోస్ అండ్ కాన్స్ ను కూడా ఇప్పటి వరకు మనము డిస్కస్ చేయడం జరిగింది. ఇది రెండవ పార్ట్. అయితే మూడవ పార్ట్లో అసలు ఇప్పుడు ఈ కాలములోనే క్రీస్తు విరోధి పుట్టడానికి అవకాశం ఉందా, అతడు నిజంగా పుట్టాడా, పుడితే మన ముందుకు ఎప్పుడు రాబోతా ఉన్నాడు, ఈ జారెద్ కోరీ కుష్నరే బైబిల్లో ఉన్న లేఖనాల ఆధారము ప్రకారము నిజమైన క్రీస్తు విరోధ కాదా అన్న విషయాలను ఇంకొంత కూలంకషంగా, అలాగే ఈ సిరీస్ కు కంక్లూజన్ ఇచ్చే ప్రయత్నము మూడవ పార్ట్ లో చేద్దాం. ఎవరైనా మొదటి పార్ట్ నిన్న వచ్చింది చూడకపోతే మీకు కింద ఫస్ట్ కామెంట్ లోను, డిస్క్రిప్షన్ లోను, ఎండ్ టైటిల్స్ లోను ఇస్తాం, ఖచ్చితంగా చూడండి. అలాగే రేపు జరగబోయే మూడవ పార్ట్ కూడా రేపు సాయంత్రం ఐదు గంటలకు రిలీజ్ అవుతుంది. అది మీకు రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని మీరు ఖచ్చితంగా ప్రెస్ చేయండి. అలాగే ప్రియులారా, క్రీస్తు విరోధి గురించి పదిహేను వరకు వీడియోలు అద్భుతమైన కంటెంట్తో ఎట్లా గుర్తుపట్టాలి అంత్యకాల దినాలను అనేది మన వీడియోల రూపంలో గతంలోనే చేసాం. అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉంటాయి, వాటిని కూడా మీరు చూసి ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. అయితే ప్రియులారా, ఈ రెండవ భాగంలో జారెద్ కోరీ kushner ఇతన్ని antichrist అని ప్రపంచం అనుకోవటానికి కలిగిన కారణము, అతడి వెనకాలన్న సెటానిక్ యాంగిల్ ని మీ ముందు ప్రజెంట్ చేయడం జరిగింది. మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.